26 సంఘాలను ఆహ్వానించాం. తర్వాత ఇంకా 10 సంఘాలు గుర్తుకొచ్చినాయి. అది అకామిడేట్ చేయలేకపోయినాం ఇన్విటేషన్. ఇవి కృష్ణస్వామి గారు ఆ 30 సంఘాలు 35 సంఘాలు ఉన్నాయో వాటి అందరినీ కూడా మనం ఇన్వాల్వ్ చేయాలి ఇందులో. ఏంటంటే ఒక్కోసారి ఒక్కో సంఘ 10 మంది వస్తారు, తీసుకురామంటే మేము కూడా తీసుకొస్తాం, రాధన్న తీసుకొస్తారు, అక్క తీసుకొస్తారు. ఇది అది కాదు సబ్జెక్ట్. ఇక్కడ సంఘానికి ఒక్కరు వేదిక మీద ఉండాలి, టీమ్ లీడర్లో సమీక్ష సమావేశంలో ఉండాలి. ఇక్కడ జన సమీకరణ కాదు, ఇది బల ప్రదర్శన కాదు. ఇక్కడికి వచ్చేది ఇంపార్టెంట్ వ్యక్తులు సంఘానికి ఒకరు ముందు ఉండాలి, వాళ్ళ అభిప్రాయం తీసుకోవాలి. వేదిక కూడా సభాధ్యక్షుల వరకు మళ్ళీసారి నేను విన్నవిస్తున్నాను, మీరు వేదిక మీద పిలవాలండి. ఎవరంతరాలు కుర్చీల ఆటలు లేక వచ్చి ఇక్కడ కూర్చోవడం, ఎవరంటే అది మాట్లాడడం, ప్రయారిటీ లేకుండా ఇది చేయడం కొంచెం క్షమించాలి. నా అభిప్రాయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. అయితే ఇంకోటి ఏంటంటే రాష్ట్ర స్థాయి కమిటీ ఒకటి అని చెప్పిండ్రు. రాష్ట్ర స్థాయి కమిటీలో ఎవరైతే సీనియర్స్ ఉన్నారో వాళ్ళందరూ 5 మంది కాకపోతే 10 మంది పేర్లను సెలెక్ట్ చేద్దాం. కానీ నంబర్ 1 ఎమ్మెల్యే అనేది పెద్ద మనిషికి వదిలేద్దాం, ఎవరు కూడా నంబర్ 2 పేర్లే రాద్దాం, అది సంఘాలు ఉన్న వాళ్ళే రాయాలి. ఇంకోటి మేధావులది సపరేట్ ఒక వింగ్ పెట్టండి, అందులోనే ఒక సెక్షన్ కళాకారులది ఒకటి. వీళ్ళందరూ ఇప్పుడు కృష్ణన్న గారి దగ్గర అందరం పనిచేసిన వాళ్ళమే, పనిచేసి బయటకు వచ్చి సంఘాలు పెట్టినాం. ఎందుకు బయటకు వచ్చినామంటే ఓరికొక రీజన్ ఉన్నది. సంఘాలు పెట్టడం తప్పు కాదు, ఉద్యమంలోకి పోయి ఇంటికాడ వండుకున్నాం తప్పు, కానీ సంఘాలు పెట్టిన వాళ్ళు తప్పు కాదు. అట్లా అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ తప్పు చేసిన వాళ్ళే, ఎవరు కాదు. కృష్ణమాదిగ ఒకటే రైట్, ఓకేనా? అందుకోరానికే సంఘాలు పెట్టిన వాళ్ళను మీరు ఎవరు కూడా చులకన చూడొద్దు. ఎవరు ఎజెండా మీద చేస్తారు, కృష్ణమాదిగ కూడా అన్ని ఎజెండాల మీద పనిచేయడు, అది అందరికీ తెలుసు. ఒక్కొక్కరు ఒక్కో ఎజెండా మీద పనిచేస్తారు. మనకు ఒకటి వర్గీకరణ ఒకటే కాదు మన జీవితానికి సంబంధించిన 10 అంశాలలో అదొకటి. దామోదరణ సప్లాన్ కొరానికి తెచ్చిండు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు, ఇప్పుడు మళ్ళీ దామోదరన్న వచ్చాడు. మనం ఈ అంశాన్ని ఎంత తొందరగా వీలు క్లోజ్ చేసుకుంటే మళ్ళీ సప్లాన్ నిధులు. దామోదరన్న సీఎం గాడు ఇక్కడ, ఆయన ఒక మంత్రి గారు, మన తరపున ఒక మంత్రి గారు, మనము ఆయన మనకి విన్నవిస్తే కానీ ఆయన సీఎం గారి దగ్గర తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. కానీ అనేక అంశాలు మనం ఈ అంశాన్ని, వర్గీకరణ అంశాన్ని మనం ఎంత తొందరగా క్లోజ్ చేసుకుంటే మిగతా విషయాలకు పోవచ్చు. అయితే ఇక్కడ ఉన్న 30 సంఘాలను కూడా మనం ఇన్వాల్వ్ చేయాలన్నా ఇక్కడ ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ ఏమవుతుందంటే మనం ఎవరు పిలవాలి, ఎవరు పిలవాలి, నేను పిలిచినా మీరు అనుకుంటారు, మీరు పిలిచినా నేను అనుకుంటున్నాను, కొంతమంది మిస్ అవుతున్నారు. అదొకటి. ఒకటి ఇమ్మీడియట్గా ఒక కోఆర్డినేటర్ పెట్టండి, లేకుంటే ఆర్గనైజ్ సెక్రటరీ, ఆర్గనైజ్ ఇన్ఛార్జ్ ఎవరినైనా పెట్టేసి అందరిని కూడా మనం నెక్స్ట్ మీటింగ్లో అన్ని సంఘాలను కూడా ప్రతినిధులను మాత్రమే రమ్మని చెప్పేసి చెప్తే బాగుంటుంది. అదొకటి రాష్ట్ర స్థాయి కమిటీకి సంబంధించి. ఇంకోటి ఏం చేయాలి, కృతజ్ఞ సభ ఏర్పాటుకు సూచనలు, సలహాలు.
మనము కృష్ణమాదిగ గారికి నెట్వర్క్ ఉన్నది, అందరికీ అందరం వచ్చిన వాళ్ళమే. కాకపోతే మన శక్తి సామర్థ్యాలు సరిపోక దీని ప్రచారం ఎక్కువ చేయట్లేదు మనం. కాబట్టి ఇప్పుడు మనం ఇచ్చేది కరపత్రం కానీ పోస్టర్ కానీ ప్రతి 12,000 గ్రామాలకు చేరే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. మన వెనకాల ఇప్పుడు మనము కాంగ్రెస్ అన్న ఒకటి చెప్పిండు, కాంగ్రెస్ మాదిగ సంఘాల ఐక్యవేదిక. అయితే మనం ట్యాగ్ వేసుకొని తిరగని అవసరం లేదు. కాంగ్రెస్కు సంబంధించిన మాదిగ సంఘాలని మాదిగ సంఘాల ఆధ్వర్యంలోనే జరుగుతుంది. బ్యాక్ బోన్ వాళ్ళు ఉంటారు. ఇక కాంగ్రెస్ అని మన పేరు పెట్టినాం అనుకో, ఇంకా నువ్వు సంఘాలు ఎందుకు, ఇంకా సంఘాలు అవసరం లేదు ఇక. అందుకని ఎవరి భజన వాళ్ళే చేసుకో, అది చేసేది అదే. కానీ మనమే వాళ్ళు మనతో చేపించుకునేదాని మెసేజ్ ఎలాగుంటుంది, ఆ ట్యాగ్ వేసుకున్నాం అనుకో ఇక చెప్పకుండానే చెప్పినట్టయితే. కాబట్టి ఇంకోటి, ఈ వాల్ పోస్టర్స్ కానీ పోస్టర్స్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా పోయే విధంగా చేయాలి. ఏదైతే 1,00,000 డప్పులు 1000 గొంతుల ప్రచారం ఏ విధంగా జరిగిందో, ఉద్యమాలు చేయడానికే మన ఆవేశం అనేది అర్థమవుతుంది. కానీ ఈ ఉద్యమము ఫలితాలు పొందినప్పుడు ఆ విధంగా సెలబ్రేషన్ చేసుకోలేకపోతున్నాం మనం. ఇది ఆ విధంగా సెలబ్రేషన్ చేసుకోలేకపోతున్నాం, ఆ విధంగా మనం ప్రచారం చేసుకోలేకపోతున్నాం, మనము ఇనిషియేటివ్ కూడా తీసుకోలేకపోతున్నాం. ఇది అందరిది, ఏ ఒక్కరిది, నా ఒక్కరిది మీ ఒక్కరిది కాదు, మన అందరిది కూడా ఇది సరి చేసుకోవాల్సిన అంశం. దాన్ని కూడా అదే రేంజ్లో ఈ కృతజ్ఞత సభను అభినందన అంటే చేసినందుకు అభినందన చెప్పొద్దు, కానీ మన కృతజ్ఞత సభగా దీన్ని నామకరణం చేస్తే బాగుంటుంది. అయితే ప్రతి విస్తృతమైన ప్రచారం అంటే గ్రామ గ్రామాన మన పోస్టర్ పడాలి ఖచ్చితంగా. మనం ఎంతైనా కాంగ్రెస్ ఎస్ఎస్ఎల్తో కోఆర్డినేట్ చేస్తాం కాబట్టి మన శక్తి సామర్థ్యాలు ఎలాగో సరిపో, వాళ్ళని కలుపుకుంటే మాత్రం అంతకన్నా బ్రహ్మాండమైన సభను మనం నిర్వహించుకోవడానికి మనం ఏమాత్రం డౌట్ లేదు అందులో.
వెనకాల ఒకటి తీయబోవాలి వెనకాల ఫోటో, వెనకాల ఫోటో పోయేటప్పుడు
కాబట్టి ఈ కళాకారులు కానీ, ఈ కమిటీ నిర్మాణం కానీ, ఈ విధంగా ప్రచారం చేసేది కానీ ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇందులోపట చాలామంది ఉన్నారు.
బొకేలు లోపలికి పోయింది. తీద్దాం.